హైదరాబాద్లోని చిత్రపురి కాలనీపై కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఆరోపణలతో కూడిన వ్యాఖ్యలు మీడియాలో వినిపిస్తూ వస్తున్నాయి. వాటిపై ఒక క్లారిటీ ఇస్తూ చిత్రపురి కాలనీ అధ్యక్షులు వల్లభనేని అనిల్ కుమార్ మీడియాతో శుక్రవారం సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో చిత్రపురి కాలనీలో కొత్తగా నిర్మించబోతున్న safari suite, row houses, duplex తదితర నిర్మాణాలను సంబంధించిన, అలాగే టవర్స్కి సంబంధించిన వాటిపై మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కూర్చోం. మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపెట్టండి. ఎస్, ఇది ఎందుకు ఇచ్చారు, మీరు ఎందుకు అంటున్నారు అనేది మీరు అడుగుతారు కదా, మాకు ఎందుకు పదే పదే ఇట్లా 3000 కోట్లు అంటున్నారు ఏంటని. ఆ ప్రాజెక్టు వాల్యూ వచ్చి 756 కోట్ల ప్రాజెక్ట్ వాల్యూ. మొత్తం 4213 ఫ్లాట్లు కడితే మొత్తం డబ్బు కడితే వచ్చేది 756. ఇంకా ఎక్స్ట్రా నెంబర్స్ కడితే ఇంకా 100 కోట్లు, 850 కోట్లు దాటి ఒక్క పైసా కూడా లేదాడ. దానికి 3000 కోట్లు ఏంటి? ల్యాండ్ ఫ్రీగా అన్నారు, ల్యాండ్ ఫ్రీగా రాలేదండి, మళ్ళా చెప్తున్నా. ఎస్ఎఫ్టీ 40 రూపీస్ లెక్క ఇచ్చిన మాట వాస్తవం. దాన్ని అంచెలంచెలుగా కొనుక్కున్నాం సొసైటీ. ఈ రోజు సొసైటీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అండి, ఎవరి పేరు మీద గవర్నమెంట్ గజం 40 రూపాయల నుంచి 2 లక్షల దాకా 1994లో కొన్నారు. 94 నుంచి 2002 దాకా కొంటానే ఉన్నాం. 2003లో రిజిస్ట్రేషన్ అయింది sale deed. Telugu cine workers cooperative మీద సేల్ డీడ్ చేసుకున్నాం. ఒకసారి సేల్ డీడ్ అయిన తర్వాత ఏ సమస్య ఉన్నా చిత్రపూర్లో ఆ సభ్యుల సమక్షంలో జరగాలి, సభ్యుల మధ్య జరగాలి. ఏదైనా ఉంటే గానీ మంచి చేస్తే మంచి అంటారు, చెడు చేస్తే చెడు అనే అధికారం అక్కడ ఉంది. అందరికీ మాట్లాడే హక్కు ఉంటుంది. అందుకే 6 నెలలు మీరు గతంలో చూశారు, అసలు జనరల్ బాడీ పెట్టకుండా తప్పించుకుంటే జనరల్ బాడీ కోర్టుకు వెళ్ళి జనరల్ బాడీ పెట్టండి అని చెప్పి ఆర్డర్లు తెచ్చుకుంటారు. కానీ మేము జనరల్ బాడీ పెడతాము, మీరు రండి, సమస్య మాట్లాడుకోండి, ఏదైనా డిస్కస్ చేసుకుందామంటే జనరల్ బాడీ ముందు రోజు రిజిస్టర్ చేస్తారు, జనరల్ బాడీ ఆపండి అని. అసలు ఎక్కడైనా మనం ఎంత మా దగ్గర రివర్స్ జరుగుతుంది. నేను ఇంత ఓపెన్గా ఉన్నాను.